6 months వరకు మళ్ళీ మీ ఊరు చూడకుండా చేసేస్తా, నాతో పెట్టుకోమాక. ఎవరి ఫేస్లో స్మైలింగ్ వస్తుంది, ఫుల్గా వెలిగిపోతుంది. అమ్మో, అమ్మో, అమ్మో. మా ఊరు వచ్చేసాను. మ్యారేజ్ అయిన కొత్తలో ఇద్దరం వెళ్ళాం, ఇప్పుడు ముగ్గురు వెళ్తున్నాం.
ఎవరు అడిగినా 5 months అన్నా
మీ అబ్బాయి ఆల్రెడీ వీడియోలో చెప్పారు, 6 అని చెప్పారు.
5 అని చెప్పలేదా? అమ్మయ్య, వాడు తగ్గించారు.
చేశారు నా కోసం.
తేనె తలలు, ఇదే తేనె తలలు, ఓకేనా?
ఓకే.
తర్వాత.
రాజీవ్, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మా ఇంటికి.
మా ఇల్లు కాదా అది?
మన ఇంటికి. ఒకప్పుడు మా ఇల్లు, ఇప్పుడు మన ఇల్లు.
ఎప్పటి నుంచి వెళ్ళలేదు మనం ఇంటికి? మిస్ అవుతున్నావా?
7 months, 6 months
6 months నుంచి
వెళ్ళలేదు. పెళ్ళి అయిన తర్వాత నుంచి.
ఎవరు వెళ్ళలేదు నన్ను?
రెస్పాన్సిబిలిటీస్, పెళ్ళైన రెస్పాన్సిబిలిటీస్. కాబట్టి శ్రోతలందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే ఇంటి మీద ఊరి మీద ప్రేమ ఉంటుందో వాళ్ళు ఊర్లోనే ఉద్యోగాలు చేసుకో. బయటికి వెళ్ళారంటే ఊరు మర్చిపో.
సో పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆల్రెడీ పెళ్ళయ్యాక వెళ్ళాము, తర్వాత మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయాము. ఆఫ్టర్ 6 months మళ్ళీ వెళ్తున్నాము. రాజీవ్, ఆకలి వేస్తుంది నాకు, ఏదైనా కొనేసి.
ఏం కావాలి?
చిప్స్, చాక్లెట్స్.
ఏం చిప్స్, ఏం చాక్లెట్స్?
నేను అడిగాను అనుకో, నేను అడిగినవి ఇవ్వలేవు.
సో ఇప్పుడు నువ్వు అడిగింది ఇవ్వద్దంటావు.
అడిగినవి ఇవ్వలేవు అంటే
అదే ఇప్పుడు చిప్స్ చాక్లెట్ వద్దంటావు.
కాదు, నేను అడిగినవి నువ్వు ఎప్పుడు దొరకవని చెప్తావు కదా నాకు.
నిజమే కదా.
మరి అందుకే ఏదో ఒకటి ఇవ్వు తిననీకి నాకు.
చిప్స్, చాక్లెట్స్ బ్యాడ్ ఫుడ్ కదా అది. గుడ్ ఫుడ్డా బ్యాడ్ ఫుడ్డా?
నాకు గుడ్ ఫుడ్. నాకు గుడ్ ఫుడ్.
ఏమున్నాయి అందులో పనికొచ్చేవి?
చాక్లెట్ అమ్మమ్మ చేస్తే ఎనర్జీ వచ్చేస్తుంది.
ఎనర్జీయా? ఎనర్జీకి బోల్డ్ ఫుడ్స్ ఉన్నాయి కదా.
నాకు చాక్లెట్.
అందులో ప్రోటీన్ ఉంటుందా? ఏముంది? ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, విటమిన్స్ ఇట్లా ఏమున్నాయి అందులో?
కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి.
ఎందుకు వేస్ట్ కదా కార్బోహైడ్రేట్స్.
కార్బోహైడ్రేట్స్ కావాలి నాకు, ఎనర్జీ కావాలి.
కార్బోహైడ్రేట్స్ ఉన్నాయా? షుగర్ ఉందా? షుగర్స్ ఉంటాయా?
అంతా ఒకటే, నాకు ఇవ్వు.
కొబ్బరి నీళ్ళు ఉన్న తాత ఎనర్జీ వచ్చేస్తుంది.
కొబ్బరి నీళ్ళు వద్దు, ఆల్రెడీ తాగేసాను నాకు.
మళ్ళీ తాగు.
నాకు ఇస్తావా లేదా? నేను వీడియో ఆఫ్ చేయను లేదని చెప్తున్నా.
ఇస్తా ఇస్తా.
ఎక్కడన్నా షాప్ కనిపిస్తే ఆపు.
షాప్ కనబడిన వెంటనే జెట్ స్పీడ్లో ఆపేస్తాం.
నేను సీరియస్గా చెప్తున్నాను.
సీరియస్గానే చెప్తున్నాను నేను కూడా.
కాదు, నేను సీరియస్గా చెప్తున్నా.
సీరియస్గా వీడియో కోసం చెప్తాను నువ్వు చెప్తుంది.
వీడియో కోసం కాదు.
మరి నువ్వు బ్యాడ్ ఫుడ్ తినవు కదా.
ప్లీజ్,
ఆ?
నేను దిగిపోనా ఇక్కడే?
వీడియో కోసమా లేకుంటే దేనికోసం చెప్పు అది ఫస్ట్.
వీడియో కోసం కాదు, నేను వీడియో నార్మల్గా తీస్తున్నా.
ఓకే, మరి ఎవరికి ఇప్పుడు ఎవరికి కావాలి?
నేను
నీకు కావాలా, బేబీకి కావాలా?
బేబీకి కావాలి.
బేబీకి నీకేం కావాలన్నీ బేబీ పేరు చెప్పి అడిగేస్తావా?
కావాలి. నేను చాలా మంచిదాన్ని కాబట్టి.
బేబీ ఓన్లీ గుడ్. అవకాడో తింటావా? అవకాడో ఉంది, అవకాడో.
నేను దిగేసాను ఇక్కడ.
ఎందుకు అవకాడో తిన్నాక కార్లో ఉండి కూడా తినొచ్చు.
చిన్న నాకు ఇవ్వు ప్లీజ్.
చూడు, ఏం షాప్ కనబడుతుందా?
ఏం కనిపించట్లేదు.
ఆ షాప్ కనబడితే ఆపుతాను.
ఆకలి ఆకలి ఆకలి.
తిను, అవకాడో తిను. అమ్మమ్మ చేసే అవకాడో.
నాకు ఆవకాడ ఆవపేడ వద్దు నాకు.
గుడ్ ఫుడ్ వద్దు.
బ్యాడ్ ఫుడ్ కావాలి.
చూడు, ఇగో ఇది ఏదో కాల్. ఏమేమి తెచ్చుకున్నావు?
బింగో. ఇది గుడ్ ఫుడ్.
వావ్, ఏంటది?
గుడ్ ఫుడ్ నువ్వులు చిమ్మిడి, నువ్వులుండ.
ఓకే ఓకే, ఫస్ట్ ఏం తింటావు?
గుడ్ ఫుడ్ తింటా. నువ్వు తింటావా? ఇది it's good food ఓన్లీనా?
వద్దన్నావు, వద్దన్నావుగా,
దిగేసానంటే చేతిలో పెట్టాల్సింది.
వద్దన్నావుగా, కావాలా వద్దా?
నీకు ఎక్కువ టైం లేదు, 3 అంకెలు లెక్క పెడతా. 3 అంకెలు ఇచ్చావంటే ఇచ్చినట్టు,
లేకపోతే ఏం చేస్తావు?
లేకపోతే నేను పరిణామాలు ఎదుర్కోలేవు. నువ్వే చెప్పడం ఎందుకు? చూసుకో, 1 2
నా పరిణామాలు ఏంటో చెప్పనా?
3 అయిపోయింది. ఇంక నాకు
ఇంకో 6 మంత్స్ వరకు మళ్ళీ మీ ఊరు చూడకుండా చేసేస్తా, నాతో పెట్టుకోమాక. ఎవరి ఫేస్లోనూ స్మైలింగ్ వస్తుంది, ఫుల్గా వెలిగిపోతుంది. అమ్మో అమ్మో అమ్మో, ఏంటి వెలిగిపోతుంది మొహం? ఇప్పుడు అంత హైలైట్ గా వెలగలేదు ఫేస్. చెప్పు.
చెప్పు,
మా ఊరు వచ్చేసాను, అందుకే మా ఆయన మొహం వెలిగిపోతుంది. చెప్పు,
ఏం చెప్పాలి?
ఏంటి వెలిగిపోతుంది మొహం? దానికి రీజన్ ఏంటి?
దానికి రీజన్ నువ్వే.
నేను ఎప్పుడు పక్కన ఉన్నప్పుడు ఇది తెలియలేదే.
ఎలాగలేదు, ఎందుకు ఎలాగలేదు?
పెళ్ళైన కొత్తలో వెలిగిందేమో, తర్వాత వెలగలేదు.
అది నీ భ్రమ.
సో ఫైనల్లీ మా ఊరు వచ్చేసాం after very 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 long gap. Marriage అయిన కొత్తలో ఇద్దరం వెళ్ళాం, ఇప్పుడు ముగ్గురు వెళ్తున్నాం కదా.
ఎస్ ఎస్,
ఇలా ఉంటుంది మొత్తం. మా ఆయన మొహం అయితే కలకల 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 ఆడిపోతుందమ్మా. ఎప్పుడు మటన్ తిన్నోడికి ఒక్కసారి మటన్ బిర్యానీ పెడితే ఎలా ఉంటుంది? ఎలా తింటాడు? చాలా హ్యాపీగా తింటాడు. అలా అయిపోతుంది ఫేస్.
చెత్తగా ఉంది నీ పోలిక,
నా పోలిక చెత్త, సరే నా పోలిక చెత్తగా ఉన్నా సరే కంపారిజన్ చెత్తగా ఉంది కదా.
పరమ చెత్తగా ఉంది. ఎస్, చూసా, నువ్వు కూడా ఒప్పుకున్న చెత్తగా ఉందని.
కంపారిజన్ చెత్తగా ఉన్నా దానిలో కాంటెక్స్ట్ మనం అర్థం చేసుకోవాలి.
ఈ మహానుభావుడు ఈ ఊర్లో పుట్టి పెరిగాడు, ఎన్ని సంవత్సరాలుగా ఎంజాయ్ చేశాడు ఒక్కడే. ఇక్కడ నుంచి మా ఇల్లు జస్ట్ ఒక 2 km. వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. పెళ్ళైన కొత్తలో ఈ రూట్ అంతా పెప్పి పెప్పి చేసాం బండి మీద. రోజు ఈ రూట్లో తిరగడమే. సూపర్ ఉంది కదా? ఆ? చాలా బాగుంటుంది.
నేను చెప్పను.
చెప్పు. అప్పుడే ఎవరో చెయ్యి ఊపేస్తున్నారంట, క్రికెట్ ఆడడానికి పిలిచేశారంట కూడా. వెళ్ళిపోతావు ఇప్పుడు?
ఆ వీడియో తీయాల్సింది కదా.
అది మర్చిపోయా, తీయలేదు.
అవి ఉన్నాయా?
కొకరకో కోడి కోడి. ఇదే మా ఇల్లు.
నాకు చెప్పాలిగా, ఏంటి ఈ పరిస్థితి ఏంటి నా వాడకం ఏంటి?
న్యాచురల్గా ఉండాలని.
ఫోటోలే ఫోటోలు, ఏ ఊరుకో.
మీ అబ్బాయికి తీరా?
లెవెల్కి వెళ్ళిపోయాడు. చలో.
స్టార్ట్ చేసావా?
ఎప్పటికొచ్చేనా కొత్తపట్నం దేవుడా.
ఎన్ని మంత్స్ అయింది?
అమ్మో, ఎన్ని మంత్స్ అన్నీ అడిగి చెప్తే దిష్టి తగులుతుంది. మరొద్దు. ఏంటి, ఒక నెల తగ్గించి చెప్పనా?
ఆ.
5 మంత్స్. ఎవరు అడిగినా నువ్వు 5 మంత్స్ అయినా చెప్పు.
మీ అబ్బాయి ఆల్రెడీ వీడియోలో చెప్పారు.
5 అని చెప్పలేదా?
6 అని చెప్పారు.
అమ్మయ్యా, వాడు తగ్గించా.
ఏం చేశారు నా కోసం?
తేనె తొనలు. ఇవే తేనె తొనలు.
ఆ, ఓకే.
ఓకేనా? తర్వాత ఇదిగో గారెలు.
బా.
ఓకేనా? తర్వాత ఇది
ఏంటిది? నాటుకోడా?
నాటుకోడి, నాటుకోడి కర్రీ.
అమ్మా,
ఓకేనా?
గారెలు నాటుకోడి కర్రీ,
ఇదిగో ఇది మాత్రం మా అబ్బాయికే తెలుసా నీకు?
కోవా అనుకుంటా. ఓ
ఓకే, ఇంకొకటి ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను.
గారెలు, కోవా. ఇదేంటి అత్తయ్య? తేనె, తేనె తొనలు, నాటుకోడి.
మీరు పండక్కి రాలో నీకు ఇష్టమని చెప్పావు.
ఏ నువ్వులు సిమ్మిడి. ఓకే.
ఓకే, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
నువ్వు పైన ఏం పెట్టారు ఇంకా?
మరి జంతికలు.
పా.
ఓకేనా? ఓకే, నైస్. ఇవన్నీ తినేయాలి నువ్వు.
ఆ.
కనిపిస్తున్నా? ఓ, జస్ట్ ఇప్పుడే.
ఇప్పుడే చేస్తారా అది?
అది కూడా మీ చిన్నత్తయ్య చెప్పింది, అక్క అక్క ఏం చేస్తున్నా ఉంది అంటే గారెలు వండుతున్నా. నీ మొహం తేనె వండు, ఫస్ట్ కోళ్ళు వస్తుంది, నేను వండదు అనుకున్నాను.
సూపర్ ఉంది అసలు,
అవి నాకు అసలు వాళ్ళు నాకు టైం ఇవ్వలేదు, వాళ్ళు వన్ డే ఫుడ్ కూడా ఉండలేదు, అందుకని నువ్వు తేనె తోనలు చేయాలి. సరే అమ్మ, ఇప్పటికిప్పుడే.
చాలా బాగుంది.
ఓకేనా?
జంతికలు ఇలా చేశారా?
అవి అలానే వేస్తాం, జంతికలు దాంతో తిప్పుతాం అన్నమాట.
ఆహా,
డైరెక్ట్ పెనంలో తిప్పేసి పాకం పెట్టేసి అందులో ఇది వేసేస్తాం.
బాగుంది, మంచిగా నానింది.
ఓకే, వచ్చి అది ఇది నచ్చని వాళ్ళు ఉండరు మరి. ఓకేనా? వెళ్ళు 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 వెళ్ళు, అందుకనే చప్ప మూసేది.